First my producer Mahesh గురించి మాట్లాడతాను. ఎప్పుడు ఏం ప్రాబ్లం ఉన్నా, కొంచెం డిప్రెషన్గా ఉన్నా కూడా ఫస్ట్ ఫోన్ చేసేది మీకే. And very good friend of mine Mahesh, thank you. Shirdi Sai తర్వాత ఇంత చక్కటి సినిమా తీశారు, thank you. And అలాగే కీరవాణి గారు, ఆయన మ్యూజిక్ వింటే చాలు కంట్లోంచి నీళ్ళు అలా వస్తూ ఉంటాయండి. నేను ఇవాళ పొద్దున కూడా ట్వీట్ చేశాను. ఇవాళ I'm looking forward for this concert because whenever I listen to MM Keeravani's soulful music, I get tears of joy always. ఎన్ని పాటలండి, ఎప్పటి నుంచి మన పరిచయం, మీరు చక్రవర్తి గారి దగ్గర ఉన్నప్పుడు దగ్గర నుంచి నాకు పరిచయం. And what a journey we went through, and ఎటువంటి పాటలు ఇచ్చారు నాకు. అండ్ ఎంత చెప్పినా తక్కువే. ఇప్పుడు ఈ సినిమాలో ఆ కమనీయం అనే పాట చేస్తున్నప్పుడు నిజంగా నాకు నా ముందు వెంకటేశ్వర స్వామి ఉన్నట్టే, ఆయన ఇద్దరు సతీమణులు ఉన్నట్టు, వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తున్నట్టు నాకు చాలా కళ్ళు వచ్చాయి ఆ పాట మూలంగా. Thank you అండి. గోపాల్ రెడ్డి my friend, Shiva దగ్గర నుంచి, అండ్ చక్కటి ఫోటోగ్రఫీ అంత బాగా తీశాడు. Thank you Gopal Reddy. కొంచెం అప్పుడప్పుడు నేను కోపడినా కూడా నీ మీద చనువుతోనే ఏమీ అనుకోవద్దు ప్లీజ్. అండ్ రాఘవేంద్రరావు గారు, my director Raghavendra Rao గారు, అన్ని సినిమాలు అందరి డైరెక్టర్ల కన్నా ఎక్కువ సినిమాలు నేను చేసింది డైరెక్టర్ గారితోనే. అది చాలామందికి తెలియదు. ఎన్నో ఎన్నో సినిమాలు చేసాం మేము. ఒక నేను సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు కొంచెం అడుగులు అటు ఇటు వేస్తా, కరెక్ట్గా గ్రౌండింగ్ లేక ఏ చేస్తా అది ఉన్నప్పుడు నాకు ఒక చక్కటి సినిమా ఇచ్చి కొంచెం నిలదొక్కునేటట్టు చేశారు. అండ్ ఆఖరి పోరాటంతో thank you sir. అక్కడ స్టార్ట్ అయింది మన జర్నీ. అక్కడ నుంచి కొంచెం నేను నిలదొక్కున్న తర్వాత నా డెసిషన్స్ తీసుకుని గీతాంజలి, శివ, ఇక రకరకాల సినిమాలు వచ్చాయి. దాని తర్వాత వాళ్ళందరూ పెద్ద గొప్ప సినిమాలు తీశారనుకుంటున్నావా, నేను అంతకన్నా గొప్ప సినిమా తీస్తానని చెప్పి అన్నమయ్య తీశారు. అసలు నేనేంటి భక్తుడేంటి అని అనుకున్నాను, అన్నమయ్య తీశారు. అలాగే దాని తర్వాత షిరిడి సాయి అయింది, అండ్ రామదాస్ అయింది, షిరిడి సాయి అయింది, ఇప్పుడు om namo venkatesaya. నాకు om namo venkatesaya ఎంత ఇంపార్టెంట్ అంటే నా కోసం కాదు, మళ్ళీ డైరెక్టర్ గారితో పనిచేస్తానో లేదో నాకు తెలీదు ఫ్యూచర్లో. అప్పుడప్పుడు ఇది నా ఆఖరి సినిమా అవ్వచ్చు అని ఆయన అంటూ ఉంటారు. అది అబద్ధం అని నేను అనుకుంటూ ఉంటాను మనసులో. బట్ 2-3 సార్లు అన్నారు. నాన్నగారికి మనం ఎంత నేను మనసులో ఆ సినిమా హిట్ అవ్వాలి అని కోరుకుని రాత్రి, I mean I don't know, it was a experience, కోరుకుని ఆ సినిమా ఆయనకి ఒక క్లాసిక్ సినిమా అయిందో, ఈ సినిమా కూడా అంత క్లాసిక్ హిట్ అవ్వాలని నేను రోజు తలుచుకునేవాడిని అండి. ఇప్పుడు కూడా నేనేమన్నా తప్పులు చేసినా ప్లీజ్ క్షమించండి. నేను అదే దీంతో మీకు నాకు ఇది ఆఖరి సినిమా అవ్వచ్చు, తెలియదు నాకు అనేది ఇది, but it has to be our best film, that is my wish. And అలాగే భారవి గారు ఉన్నారు. Thank you Bharavi గారు. నాకు తెలుగు నిజంగా నేను తెలుగులో కొంచెం ఫ్లూయెంట్గా బాగా వచ్చింది, బాగా మాట్లాడగలిగింది అన్నమయ్య తర్వాతే, మీ డైలాగుల తర్వాతే, మీరు చెప్పించిన డైలాగుల తర్వాతే. Thank you, thank you Bharavi గారు. మీరు కథ చెప్తుంటే నాకు కథ కళ్ళ ముందు కనపడుతూనే ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇంకో కథ చెప్పడానికి రెడీ అయ్యారు, బట్ భక్తి కథ కాదు అది, ఇంకో కథ అంటున్నారు. అది రెడీగా ఉన్నాను వింటాకి. Thank you Bharavi గారు. అండ్ అలాగే ఇక అనుష్క, ఇక అందరూ ఎవ్రీబడీస్ ఫెంటాస్టిక్ ఎక్స్పీరియన్సెస్ ఫిలింలో. ప్రజ్ఞ కానీ, విమలా రామన్ కానీ, my dear Asmita కానీ, సో మెనీ పీపుల్. బట్ నేను ఇది వీళ్ళందరి ఎక్స్పీరియన్సెస్ చెప్పాలి కాదు, చెప్పడం కాదు ఇక్కడ. నాకు వెంకటేశ్వర స్వామికి మధ్యనున్న ఎక్స్పీరియన్స్ చెప్పాలి. ఇంట్లో పెద్ద పూజలు జరుగుతూ ఉండేవి కాదు. అండ్ నాన్నగారు కాదనేవారు కాదు, బట్ అమ్మ చేస్తూ ఉండేవారు. ఈ చిన్న వయసు నుంచి అమ్మ నన్ను గుడిళ్ళు తీసుకెళ్తాం జరిగేది. అండ్ అలాగే తిరుమలలో వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకెళ్తాం జరిగింది. ఫస్ట్ టైం అమ్మతో కలిసి ఆయన్ని చూశాను. అండ్ అది మర్చిపోలేము చూసిన తర్వాత, ఎవరు చూసినా కూడా మర్చిపోలేరు. బట్ చిన్నతనం చూస్తాం, ఏదో అమ్మ తీసుకెళ్ళింది కదా పూజలకని అనుకున్నాను. అలాగే ఆయనతో ఎప్పుడైనా సరే తిరుపతికి వెళ్తాం, ఓహో ఒక సినిమా రిలీజ్ అవుతే తిరుపతికి వెళ్ళాలా అని చెప్తాం, జరగడం ఇవన్నీ జరుగుతూ ఉండే, వెళ్తూ ఉండేవాడిని. వెళ్ళినప్పుడల్లా I mean Annamayya అయిన తర్వాత కూడా ఆయనతో పరిచయం, ఆయనతో పరిచయం ఎక్కువ. ఆయనతో అంటే నేను ఆయన్ని స్నేహితుడిగానే చూస్తాను. ఆయనతో పరిచయం భారవి గారు ఆయన గురించి కథలు చెప్పి, అన్నమయ్య గురించి, అన్నమయ్య కీర్తనలో దానికి అర్థాలు చెప్పి నాకు అవి నేర్చుకోవడం ఆయన గురించి జరిగింది. And beautiful experience, spiritual experience. ఆయన ఎప్పుడు నేనేమీ అడగలేదు.
ఎప్పుడు వెళ్ళినా కూడా అందరూ బాగుండాలి, లోక కళ్యాణం అందరికీ బాగుండాలి, thank you, నాకు చాలా ఇచ్చారు, చక్కటి తల్లిదండ్రులు ఇచ్చారు, చక్కటి భార్యని ఇచ్చారు, చక్కటి పిల్లలు ఇచ్చారు అని ఆయనకి thank you చెప్పడమే ఎప్పుడైనా సరే. ఫస్ట్ టైం నేను అడగడం, వెరీ సాడ్ ఒకేషన్. అమ్మ చాలా రోజుల నుంచి సుస్థి చేసి చాలా బాధపడుతుంది. And she's come to a stage, అంటే ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్నా కూడా లేదు, రకరకాలుగా మాట్లాడతాం, తన చిన్నతనం గురించి మాట్లాడతాం, కిడ్నీ ఇన్ఫెక్షన్తో చాలా బాధపడుతుంది. And that was one evening. Next day నేను బెంగళూరు వెళ్ళాలి. ఆ అమ్మని చూస్తాకి వెళ్ళాను, నన్ను గుర్తుపట్టలేదు, మధ్య మధ్యన గుర్తుపడుతుంది. అండ్ నాన్న మోహన్ చూశాను, ఆయన తెల్లబోయి ఉన్నారు, ఏమీ చేయలేక. సరే అలాగే వెళ్ళాల్సి వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్తూ వెంకటేశ్వర స్వామి అమ్మని తీసుకెళ్ళు అని అడిగాను. ఫ్లైట్ దిగి ఫస్ట్ ఫోన్ కాల్ వచ్చింది, అమ్మ వెళ్ళిపోయిందని. And thank you, thank you Swami. That was my first time I asked anything. And ఆయన చక్కగా నాకు ఇచ్చారు. అమ్మ బాధ నుంచి ఏది లేకుండా. అలాగే సెకండ్ టైం మనం సినిమా హిట్ అవ్వాలి, ఇది నాన్నగారి లాస్ట్ ఫిలిం, ఏదైనా సరే ఇది హిట్ చేయండి స్వామి, నేను చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తాను అని ఆయనతో అన్నాను, అడిగాను. అలాగే అది కూడా ప్రసాదించారు. Thank you. ఈ మధ్యన మరి ఎక్కువ ప్రసాదం ఇస్తూ ఉంటే కోరికలు పెరిగిపోతాయి కదా మనకి, ఇస్తుంటే అడుగుతుంటే ఇచ్చేసిన కానీ పెరిగిపోతూ ఉంటాయి కదా. నన్ను బాగా చూసుకున్నారు, అమలను బాగా చూసుకుంటున్నారు, అలాగే మా ఇద్దరు కొడుకులను కూడా బాగా చూసుకోండి, అబ్బాయిలను కూడా బాగా చూసుకోండి అంటే నెల తిరిగే లోపల వాళ్ళిద్దరికీ పెళ్ళి అన్నాడు. కళ్యాణం అది తిరుపతి వెళ్ళొచ్చిన రోజే తెలిసింది నాకు. సో ఇటువంటి ఎక్స్పీరియన్స్ అండ్ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్సెస్. ఎప్పుడు ఆయన నాతోనే ఉంటాడు, మా ఇంట్లోనే ఉంటారు. ఇందాక అమల్ని అడిగాను ఏంటి నీ ఎక్స్పీరియన్స్ అని. ఈ స్టేజ్ మీద చెప్తాను నీ ఎక్స్పీరియన్స్ కూడా నా ఎక్స్పీరియన్సెస్ చెప్పబోతున్నానని. ఎక్స్పీరియన్స్ చెప్పేదే ఉంది, నేను కళ్ళు మూసుకున్నప్పుడల్లా ఆయన కనపడతాడు నా కళ్ళ ముందు, నాతోనే ఉంటారు ఆయన. అండ్ మనందరినీ బాగా చూసుకుంటారు. నేను అప్పుడప్పుడు తిరుపతి వెళ్తా, రారాదు తిరుపతి వెళ్తున్నాను అని అడుగుతాను. ఆయన ఇంకా నన్ను పిలవలేదు, ఆయన పిలిచినప్పుడు వస్తాను నువ్వు వెళ్ళు అంటుంది.
So that is the way we talk. And నిజంగా మరి ఈ పూర్వజన్మ సుకృతమో ఏంటో ఇవన్నీ నాకు తెలీదు, I don't know. But నాకు అన్నమయ్య రావటం, తర్వాత శ్రీరామదాస్ రావటం, షిరిడీ సాయి రావటం, అండ్ ఇప్పుడు om namo venkatesaya రావటం, this is all I don't know. And thank you అని చెప్పుకోవాలి. అండ్ ఆయనకు ఇంకో thank you చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆయన నాకు ఇచ్చింది ఈ మీ తెలుగువారి అభిమానం, నా అభిమానులు. So that's all I can say. And.